మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము నలభై ఏడవ వచనము. అప్పుడు యెహోవా
కత్తి చేతను, ఈటె చేతను రక్షించువాడు
కత్తి చేతను ఈటి చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకుందురు.
ఈ దండు వారందరూ యుద్ధము యెహోవాదే.
యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పాను.
ఆయన మిమ్మును మా చేతికి అప్పగించెను.
చాలు, చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, యుద్ధము యెహోవాదే అని రాయించిన దేవా, నువ్వు రాయించిన మాట దేవా తండ్రి దేవా, నీ దాసుడు పలికిన మాట నీ నోట నుండి ప్రభువా తండ్రి దేవా మీరు మరలా తిరిగి రాయించినందుకు మీకు స్తుతులయా స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీరు తన నోట నుంచిన మాటను బట్టి తండ్రి దేవా, మీ నోట నుండి వచ్చిన మాటను బట్టి మీకు స్తుతులయా స్తోత్రములు. యుద్ధము యెహోవాదే అని చెప్పుచున్న దేవా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా, మీరు బలపరచండి, నడిపించండి. ఈ వాక్యం మాకు నాకు అర్థమయ్యేలాగా మీరు నడిపించమని, కొద్ది నిమిషాలు ధ్యానం చేయుచుండగా కృప చూపమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అది ఒక పట్టణము, అది యెరికో పట్టణము. యెరికో పట్టణము అంతటిలో ఒక ఉన్నతమైన ఇల్లు ఉన్నది. అది చాలా ఎత్తుగా ఆ కట్టబడి ఉన్నది. ఆ ఇంటిలో ఒక స్త్రీ నివాసం ఉంటుంది. ఆమె పేరు రాహాబు. యెహోషువ గారు మోషే గారి శిష్యుడు. ఆ టైంలో యెహోషువ బాధ్యతలు తీసుకున్న టైంలో ఇద్దరు యవనస్తులను ఎంక్వైరీ కోసము యెరికో దేశానికి పంపించారు. యెరికో పట్టణానికి పంపించినారు. యెరికో చుట్టూ గోడలుంటే ప్రహరీ గోడలాగా, మనం కట్టిన ప్రహరీ గోడలాగా కాదండి, చాలా శక్తివంతమైన గోడలవి. ఆ యెరికో చుట్టూ గోడలు ఉంటవి. ఎరికోలోకి ప్రవేశించాలంటే ద్వారం ఉంటది, పెద్ద ద్వారం ఉంటది. సాయంత్రం కల్లా ద్వారం వేసేస్తారు. ఉదయం తీ ఓపెన్ చేస్తారు, సాయంత్రం తీసి క్లోజ్ చేస్తారు. ఆ విధంగా తన యొక్క పట్టణంలో నుండి బయటకు జనం వెళ్లకుండా అవి అడ్డుపడుతూ ఉంటాయి. తన పట్టణంలోనికి ఇతరులు రాకుండా అడ్డుపడటానికి ఆ యొక్క పెద్ద గేటు అనేది ఏర్పాటు చేసి కొని ఉన్నారు. ఆ టైంలో యెహోషువ ఇద్దరు యవనస్తులను పంపించినప్పుడు యెరికో పరిస్థితి ఎలా ఎలా ఉన్నవి, ఎరికోను గురించి తెలుసుకుని రమ్మని చెప్పినప్పుడు యెరికో పట్టణానికి వెళ్ళారండి. యెరికో పట్టణానికి, ఒక పట్టణానికి కానీ ఒక గ్రామం, ఒక ఏరియాకి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తాం? సహజంగా హోటల్స్ ఎక్కడ ఉన్నాయో తెలుసుకుంటాం ఆహారం కోసం. అందుకని ఆ హోటల్స్ ఉన్న వారికి సమాచారం ఎక్కువగా తెలుస్తూ ఉంటది. ఎందుకని అనేక మంది అక్కడికి వస్తూ ఉంటారు, అనేక విషయాలు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఆ వ్యక్తులకు తెలుసు, కానీ కొన్ని వాళ్ళు బయట పెట్టరు అనమాట. అయితే అక్కడ ఒక ఉన్నతమైన ఆ ఎత్తులో ఎత్తుగా కట్టబడిన ఒక ఇల్లు, ఆ ఇంటిలో ఆ ఉంది ఆ స్త్రీ. వీళ్ళు వెళ్ళారు, అక్కడికి వెళ్ళారు. అయితే ఆ స్త్రీ యొక్క జీవితం యెరికోలో చూసినట్లయితే ఆమె యొక్క పాత జీవితము చాలా భయానకంగా ఉంటుంది. ఎందుకంటే ఆమె ఒక ఆ వేశ్య అని బైబిల్ గ్రంథము సెలవిస్తుందండి. వేశ్య అంటే మనకి ఒక్క పదంలోనే అర్థమవుతుంది. కాబట్టి ఆమె వ్యభిచారము చేసే స్త్రీగా ఒకవైపు ఉన్నది, ఒకవైపు వ్యాపారము చేయొచ్చు ఉన్నది, ఒకవైపు వ్యభిచారం చేస్తూ ఒక వేశ్యగా అక్కడ ఉన్నది అనమాట. అయితే ఆమెలో కూడా కొన్ని మంచి లక్షణాలు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఇద్దరు యవనస్తులు అక్కడికి వెళ్ళినప్పుడు ఆమె ఏం చేసిందంటే వాళ్ళకి వాళ్ళు కనబడగానే వాళ్ళని గుర్తించిందండి. వాళ్ళని గుర్తించి వారితో మాట్లాడటం ప్రారంభించింది. వారితో మాట్లాడటం ప్రారంభించిన తర్వాత ఆమె వారితో మాట్లాడుతూ ఈ మాటలు పలికిందండి. ఆ మాటలు చదువుతున్నా చూడండి. యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము రెండు రెండవ అధ్యాయము పద పదవ వచనము. మీరు ఐగుప్తు దేశముల నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రమును సముద్రపు నీరును ఎలాగూ ఆరిపోజేసెనో, యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగుకును మీరేమి చేసితురో, అనగా మీరు వారిని ఎలాగూ నిర్మూలన చేసితురో ఆ సంగతి మేము వింటిమి. ఆమె మరలా అంటున్న మాట, మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా ఆకాశమందును ఆ పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుష్యుని కలను ధైర్యము ధైర్యమే మాత్రము ఉండదు అని చెప్పసాగిందండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మాట చూడండి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. యెరికో పట్టణానికి సమాచారం వచ్చింది, యెహోవా దేవుడు ఎర్ర సముద్రము చీల్చిన విషయము. సముద్రాన్ని చేర్చడం అంటే మామూలు విషయం అండి. ఒక గుడ్డ పిల్లకైతే చేర్చొచ్చు, లేదా ఒక ఒక మొద్దునైతే రెండుగా చేర్చవచ్చు, లేదా ఒక జంతువునైతే రెండు ముక్కలు చేయవచ్చు. కానీ సముద్రాన్ని రెండు భాగాలుగా రెండు పాయలుగా చేయడం అంటే మామూలు విషయం కాదు. అందుకని ఎర్ర సముద్రాన్ని దేవాది దేవుడు రెండు పాయలుగా చేసిన విషయము ఆ సమాచారం యెరికో పట్టణ ప్రజలకు తెలిసిపోయింది. ఈ రాహాబు అనే స్త్రీకి కూడా తెలిసిపోయింది. ఎర్ర సముద్రం మీదకి దేవుడు గాలిని పంపించినప్పుడు, ఎర్ర సముద్రం మీదకి దేవుడు గాలిని పంపించినప్పుడు, మోషే తన కర్ర ఎర్ర సముద్రం వైపు చూపినప్పుడు ఎర్ర సముద్రం రెండు పాయలుగా విడిపోవడము, ఆ మధ్యలో గాలి వెళుతూ ఆరిన నేలగా ఆ సముద్రాన్ని చేయటం అనేది గూస్ బంప్స్ అనమాట.
ఎందుకని కళ్ళ ముందే, కొన్ని లక్షల మంది కళ్ళ ముందే ఈ కార్యాలు జరగటం అనేది యెరికో ప్రజలను దిగ్భ్రాంతికి గురి చేసింది. అప్పుడు అంటుందామె, మీ దేవుడే యెహోవా పైన ఆకాశమందు దేవుడే, క్రింద భూమి యందు దేవుడే, మీ దగ్గర నిలబడాలంటే ఎవరికి గుండెలు చాలవు అని చెప్పుచు ఉన్నది ఆ యవనస్తులతోటి. అయితే ఈలోపు యెరికో రాజు ఏం చేశాడంటే సైన్యాన్ని పంపించినాడు. ఎవరిని? వేగులు వారు వచ్చినారు, మన యొక్క పట్టణం యొక్క రహస్యాన్ని తీసుకెళ్ళిపోవడానికి వేగులు వారు వచ్చినారు. కాబట్టి వారు ఎక్కడికి వస్తారు? వస్తే రాహాబు దగ్గర ఖచ్చితంగా వచ్చి ఉంటారు. ఆ వెళ్ళి పట్టుకురండి అని సైన్యాన్ని పంపిస్తే సైన్యము చుట్టుముట్టిందండి. ఆ టైంలో చాలా జ్ఞానం జ్ఞానంగా ఈమె నడుచుకున్నది. అయితే తన దగ్గరికి వచ్చిన దేవుని బిడ్డల్ని ఏ విధంగా అయినా కాపాడాలనుకుంటుందండి. అది ఆమెలో ఉన్న మంచి విషయం. తన దగ్గరకు వచ్చిన, తన యొక్క ఇంటిని ఆశ్రయించిన దైవ సేవకులను, తన ఇంటిని ఆశ్రయించిన దేవుని బిడ్డలను ఏ విధంగానైనా కాపాడాలనుకుని వీరిని త్వరపెట్టి మిద్దె మీదకి పంపించేసి అక్కడ ఉన్న పంటకు సంబంధించిన జనపనార ఇది ఉంటుంది, అది వారి మీద పెట్టేసి కప్పేసి ఆ ఇద్దరిని కప్పేసి కిందికి వచ్చేస్తుంది. కిందికి రాగానే సైనికులు వచ్చేసారు. మీ దగ్గరికి వచ్చిన వారు ఎక్కడ ఉన్నారు? వారిని తీసుకురా, బయటికి తీసుకురా, వారు మా దేశం మన దేశం యొక్క సీక్రెట్స్ ని తెలియ తీసుకెళ్ళిపోవడానికి వచ్చి ఉన్నారు అని అడిగినప్పుడు ఆమె మరలా రెండో స్టెప్ లో చాలా తెలివిగా ప్రయత్నం చేసింది. ఆమె అన్నది ఏంటి తెలుసా? ఎవరు రాలేదయ్యా, కావాలంటే చూసుకోండి అని ఒక అబద్ధం ఆడింది అనుకోండి, వారు సైనికులంతా లోపలికి వచ్చి చెక్ చేస్తే దొరికిపోతారు. అందుకని ఏం చెప్పింది తెలుసా? సగం నిజం చెప్పింది, సగం అబద్ధం చెప్పింది. ఇది ఇది చాలా టెక్నికల్ అన్నమాట. కానీ వాస్తవంగా మనం సగం నిజం సగం అబద్ధం చెప్పకూడదు. అయితే ఆమె ఏం చెప్పిందంటే, అయ్యా వేగుల వారు నా దగ్గరికి వచ్చింది మాత్రం వాస్తవమే, వచ్చారు, కానీ ఇప్పుడు ఇంతకు ముందే వెళ్ళిపోయారయ్యా, వెళ్ళిపోయారు, కొంచెం దూరంగా పట్టణానికి కొంచెం దూరం వెళ్ళిపోయి ఉంటారు. మీరు కానీ వారిని కానీ వెంటాడితే, వారిని వెతుక్కుంటే మీరు కానీ వెళ్ళగలిగితే ఖచ్చితంగా మీకు దొరుకుతారు అని చెప్పేసింది. వీళ్ళు అసలు ఎక్కడ ఉన్నారు? మిద్ది మీద ఉన్నారు. ఎప్పుడైతే ఆ మాట ఆమె చెప్పిందో ఆ మాట నమ్మి ఇప్పుడే వచ్చాయని చెప్పేసింది కదా, ఇక ఖచ్చితంగా నమ్మొచ్చు ఈమె మాటని. ఏం చేశారు? బయటకు వెళ్ళిపోయి వారిని తరుముకుంటా వెళ్ళాలనుకొని ఆ సైన్యమంతా వెతుకుతూ వెతుకుతూ వెళ్ళారు. అయితే వారికి ఎవరు కనపడ, కొండల మొత్తం ప్రాంతం అంతా తీసి చూశారు కానీ ఎవరు ఎవరు దొరకలా. మూడు రోజులు వెతికినారు. అయితే వారు వెళ్ళిపోయిన తర్వాత ఈమె వీరికి ఏం చెప్పిందో తెలుసా? మీరు అతి త్వరగా వెళ్ళాలా, ఇంటిలో నుండి వెళ్ళకూడదు. పై నుంచి కిటికీ ఉంది, కిటికీ నుంచి ఒక తాడేస్తాను, ఆ తాడు మీద నుంచి నేను దించుతాను, కిటికీలో కూడా ఇద్దరు దించుతాను. ఆ తర్వాత అవతలికి వెళ్ళిపోయి మీరు బయట తిరగకుండా కొండల్లోకి వెళ్ళిపోయి మూడు రోజులు కొండ గుహల్లో ఉండిపోయి బయటికి రాకుండా ఉండండి. మూడు రోజుల తర్వాత మీరు మీ దేశానికి వెళ్ళిపోండి అని మళ్ళీ సలహా ఇచ్చిందండి. చాలా మంచి ఆలోచనలు కలిగి ఉన్నది. అయితే ఆమె ఇచ్చిన సలహా మేరకు వాళ్ళు మూడు రోజులు కొండ గుహల్లోకి వెళ్ళి ఉండి దాగి ఉండి ఆ తర్వాత వారి దేశానికి వెళ్ళిపోయారు. వెళ్ళేటప్పుడు ఒక మాట అడిగింది. వెళ్ళేటప్పుడు ఒక ఒక ప్రామిస్ తీసుకుంది దైవ సేవకుల దగ్గర నుంచి. అయ్యా, మా దేశం మీదకి మీ దేశస్తులు దండేస్తొస్తారని నాకు తెలుసు. మీ దేశస్తులు యుద్ధానికి వస్తే ఖచ్చితంగా మా దేశం ఓడిపోయిద్దని కూడా తెలుసు. అయితే యెరికో గోడలు కూల్చి కూల్చివేయబడతాయి, యెరికోలో ఉన్న ప్రజలందరినీ మీరు ఓడించేస్తారు, యుద్ధం చేస్తారు. అయితే ఆ యుద్ధం జరిగే టైంలో ఆ యెరికో పట్టణంలో నేను కూడా ఉన్నానని గుర్తుపెట్టుకోండి. నేను మీకు ఉపకారం చేశాను కాబట్టి నాకు కూడా ఉపకారం చేస్తారా? నేను మీ ఆపదలో నేను ఆదుకున్నాను కాబట్టి మీరు నాకు మీ ద్వారా మీ రాజు ద్వారా వచ్చిన ఆపద నుండి, ఇశ్రాయేలు సైన్యము ద్వారా వచ్చిన ఆపద నుండి నన్ను రక్షిస్తారా అంటే ఖచ్చితంగా రక్షిస్తామమ్మా. అయితే ఒక సూచన, ఏ కిటికీ ద్వారం గుండా మమ్మల్ని దించావో ఆ కిటికీకి ఎర్రని దారం కట్టండి. మేము యుద్ధం చేసేటప్పుడు ఆ కిటికీని చూస్తాము, ఆ కిటికీకి ఎర్రని దారం కనపడితే నువ్వు రక్షించబడతావు అని చెప్పేస్తారండి. అంత మాత్రమే కాకుండా, అయ్యా నన్నే రక్షిస్తారా, మరి నా కుటుంబం సంగతో, నా తండ్రి, నా తల్లి, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు, నా బంధువులు, నా రక్త సంబంధుల సంగతి ఏంటి? నీవు కోరుకుంటే, వారిని మాట వింటే వారందరినీ కూడా రక్షిస్తాం. అయితే ఒక కండిషన్, నీ బంధువులను పిలుచుకో, నీ తల్లిదండ్రులను పిలుచుకో, మీ అన్నదమ్ములు, మీ అక్క చెల్లెలు మొత్తం పిలుచుకొని నీ ఇంటిలోనే ఉంచుకో. నీ ఇంటిలోనే ఉంచుకొని తలుపు వేసుకొని లోపల ప్రార్థన చేసుకుంటా ఉండండి. ఎప్పుడైతే యుద్ధం చేస్తామో నేను మా సైనికులకు చెప్తాను. సైనికులు యుద్ధం చేసేటప్పుడు సైనికులకు ముందే సమాచారం ఇచ్చేశారు, యెరికో పట్టణాన్ని కూల్చుకోవచ్చు, యెరికో గోడలు కూల్చిపడేయండి, యెరికో పట్టణాన్ని కూల్చేయండి, కానీ ఒక్క ఇల్లు ఉంది, రాహాబు యొక్క ఇల్లు. అది పట్టణానికి ఎత్తుగా ఉంటది, ఆ కిటికీకి ఎర్రని దారం కట్టబడి ఉంటది. దాన్ని గమనించిన సైనికుడు ఆ ఇంటి మీద తుపాకీ పేల్చకూడదు, ఆ ఇంటి మీద బాణం విసరకూడదు, ఆ ఇంటి మీద ఎవరు ఆ ఇంటిలో ఉన్న ఏ వ్యక్తికి గాయం కాకూడదు, గాయమైతే మనము తప్పు చేసినట్లు అవుతుంది అని వారి సైనికులకు హెచ్చరించినారండి. అయితే ఆ సైన్యంతో, యెహోషువ సైన్యంతో కదం తొక్కేసి యెరికో గోడను కూల్చుకుంటూ అవతలకెళ్ళి యెరికో పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నారండి. ప్రియమైన దేవుని బిడ్డ, యెరికో పట్టణంలో ఇంకెవరు లేరు, కానీ ఏ స్త్రీ అయితే దైవ సేవకులకు దేవుడి రాజ్యానికి సహకరించిందో ఆ స్త్రీ కుటుంబం మాత్రమే ఆ యెరికో పట్టణంలో మిగిలిపోయింది. ఆ స్త్రీ చేసిన మరొక మంచి విషయం ఏంటో తెలుసా? తన తండ్రి ఇంటికి కబురు చేసింది, తన తల్లికి కబురు చేసింది, తన అన్నదమ్ములను పిలిపించుకుంది, అక్కచెల్లెలు పిలిపించుకుంది, రక్త సంబంధికులందరినీ పిలిపించుకొని ఇంటిలో ఉంచుకొని తలుపేసింది. మరొక కండిషన్ పెట్టండి, యుద్ధం జరిగేటప్పుడు ఇంటిలో నుండి ఏ ఒక్కరు బయటకు వచ్చినా వారికి బాణం తగిలి చచ్చిపోయినా నాకు సంబంధం లేదు. కాబట్టి మీరు ఇంటిలోనే ఉండాలా, ఆ తలుపు వేయబడి ఉండాలా, కిటికీకి ఎర్రని దారం కట్టబడి ఉండాలా. కాబట్టి ఆ ఇంటి మొత్తాన్ని రక్షిస్తామని చెప్పినప్పుడు వారందరూ రాహాబు చెప్పినట్లుగా వారి రక్త సంబంధికులు, వారి బంధువర్గం అంతా ఇంటిలో చేరిందండి. ఆ ఇంటిలో చేరితే పట్టణమంతటి మీదకి యుద్ధం జరిగి ఆ ఆ యొక్క పట్టణం అంతా సర్వనాశనం అయిపోయింది. అయితే ఈ ఒక్క ఇల్లు మాత్రమే కలకల్లాడుతూ నిలబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఒక్క ఇల్లు, ఆ ఇంటి నుంచి రాహాబు, వారి యొక్క బంధువులు, వారి రక్త సంబంధికులు ఈనాటికి కూడా, అంటే వాళ్ళు చనిపోయిన వాళ్ళు బిడ్డలు ఉన్నారు కదా, వారి తరతరాలు ఈనాటికి కూడా యెరూషలేము ఇశ్రాయేలు దేశంలో నివాసం ఉంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డ, అది దేవుని యొక్క వాగ్దానము. ఒక్క స్త్రీ ఒక్క స్త్రీ దైవ సేవకులను కాపాడటం ఒకటి, దైవ సేవకులకు సహకరించడం ఒకటి, దేవుని చిత్తానికి సహకరించడం ఒక ఎత్తు అయితే, అదే ఒక్క స్త్రీ యొక్క బంధు బంధువర్గాన్ని మొత్తాన్ని రక్షించుకుందండి. ప్రియమైన దేవుని బిడ్డ, మన జీవితాలు ఒక్కసారి మనం పరిశీలన చేస్తే ముందు మనకు మనం రక్షించబడాలా, తర్వాత మన తల్లిదండ్రులు రక్షించుకోవాలా, మన రక్త సంబంధికులు రక్షించుకోవాలా, మన బంధువులందరినీ రక్షించుకోవాలా. దేవా ఇందాక పాట పాడాం, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. ఖచ్చితంగా ఈ భూమి, ఇశ్రాయేల్ దేశము, ప్రపంచవ్యాప్తంగా దేవుని బిడ్డలు, దేవ సేవకులు, పరలోకంలో ఉన్న దేవదూతలు, దేవుడు దేవుని యొక్క రాకడకు సిద్ధంగా ఉన్నారండి. ఇది వాస్తవం. జరుగుతున్న విషయాలన్నీ కూడా ఇవి రేపు రెండవ రాకడకు సూచనగా జరుగుతూ ఉన్నవి. ఇప్పుడు ఆ ఇద్దరు యవనస్తులు వేగులు వారని చెప్పారు కదా, అక్కడే స్టార్ట్ అయింది ఇస్రాయేల్ దేశానికి మొసాద్ మొసాద్ అని ఒక ఇంటెలిజెంట్ గ్రూప్ ఉంది, మొసాద్ అని. వారి చేతుల్లో శత్రువులు పడితే ఇక తప్పించుకునే ఛాన్సే ఉండదండి. వారి వారు టార్గెట్ చేస్తే ఏం చేస్తారు తెలుసా? వాళ్ళు టార్గెట్ చేస్తారంటే వారు ఉన్న పాటున అడ్రస్ కూడా లేకుండా, అంటే ఆనవాళ్ళు కూడా లేకుండా ఆ అంతం చేయగలరు. అంత శక్తి గల ఆ ఇంటెలెక్చువాలిటీ వాళ్ళకు దేవుడు ఇచ్చినాడు మొసాద్. ఇక్కడ మొసాద్ అనే సంస్థ ఆరిజిన్ ఎక్కడంటే ఇదే బైబిల్ గ్రంథంలో ఆరిజిన్ ఏందండి. ప్రియమైన దేవుని బిడ్డ, ఒక్క స్త్రీ తన జ్ఞానముతోటి తన వారిని తన ఇంటి వారందరినీ రక్షించుకుంది. ఎప్పుడైనా ఇప్పుడు మనకి దేవాది దేవుడు సడన్ గా వచ్చారనుకోండి, ఆ పాట మాట మళ్ళా పాడదామా? యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. భూలోకం మొత్తానికి తెలుస్తుందట యేసు ప్రభు వచ్చిన సంగతి. ఆయన మధ్యాకాశానికి వస్తా ఉంటాడు, ఆయన కొదమ సింహం వలె వస్తూ ఉంటాడు. ఆయన చుట్టూ దేవదూతలు, ఆశ్చర్య ఈశ్వర దేవదూతలు కొదమ సింహములాగా మధ్యాకాశానికి రాగానే ఈ భూమి మీద ఉన్న ప్రజలందరూ ఆయన చూసి రొమ్ము కొట్టుకుంటారు. ఎందుకు తెలుసా? నామకార్థ క్రైస్తవుడు రొమ్ము కొట్టుకుంటాడు. మా దేవుడు అనుకున్నాడు కానీ ఎంత భయానకంగా వస్తాడు అనుకోలేదు. క్షమిస్తాడు అనుకున్నాడు కానీ నా పాపాన్ని ఇంకా నా పాపం ఇక్కడ మిగిలిపోయింది అని నామకార్థ క్రైస్తవుడు గుండెలు బాదుకుంటాడు. నేను నా దేవుని తెలుసుకొని కూడా, నా దేవుని ఎరిగి కూడా, నా దేవుని నిర్లక్ష్యం చేశానే, ఇంత మహత్తరమైన దేవుని నేను తృణీకరించానని నామకార్థ క్రైస్తవుడు గుండె కొట్టుకుంటే ఈ లోకంలో హైందవులు కూడా ఆయన చూసి భయపడే పరిస్థితులు లేకపోలేదు. ఎందుకని? యేసు ప్రభు మన దేవుడు కాదని తృణీకరించాను, యేసు ప్రభు నా దేవుడు కాదని పక్కన పెట్టాను, నేను అందరినీ పూజించాను కానీ ఒక్కరినే పక్కన పెట్టాను, ఆ ఒక్కరే నిజమైన దేవుడు నాకు అర్థం కాలేదు అని ఆయన చూసి రొమ్ము కొట్టుకుంటారు. భూజనులందరూ ఆయనను చూసి రొమ్ము కొట్టుకుంటారంట. ప్రియమైన దేవుడా, అక్కడ ఆ టైంలో నేను మారు మనసు పొందుతానయ్యా, నేను మా బాప్తిసం తీసుకుంటానంటే కుదరదు. ఏదైనా భూమి మీద ఉన్నప్పుడే, ప్రాణం ఉన్నప్పుడే మనం సిద్ధపడాల. ప్రియమైన దేవుడా, ఒక్క స్త్రీ తన కుటుంబం మొత్తాన్ని రక్షించుకోగలిగిందండి. ఇక్కడ.